ఏపీ, తెలంగాణతో పాటు మరో నాలుగు రాష్ట్రాలకు భారత వాతావరణ కేంద్రం భారీ వర్ష సూచన జారీ చేసింది. కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ నాలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. అల్పపీడన ద్రోణి వాయువ్య దిశగా పయనించి తెల్లవారుజామున వాయుగుండంగా మారి పూరీ సమీపంలో ఒడిశా తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న తీర ప్రాంతాల్లో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులెవరూ చేపల వేటకు వెళ్లకూడదని సూచించింది. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో గుజరాత్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈ నెల ఇరవై మూడు వరకు మధ్యప్రదేశ్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. మరోవైపు ఈశాన్య రాష్ట్రాలైన నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, నికోబార్ దీవులు, సబ్ హిమాలయన్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సోం, మేఘాలయాల్లో జూలై ఇరవై నాలుగు వరకు వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. అలాగే ఈశాన్య భారతదేశంలో ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది.